హలో అండి అందరికీ, welcome to Suprajasfashion. ఇప్పటి వరకు స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాను, కొన్ని వ్లాగ్స్ పెట్టాను. ఇప్పుడు మీషోలో తీసుకున్న కొన్ని కాటన్ డ్రెస్సెస్ అయితే రివ్యూ చేద్దామని పెడుతున్నానండి. ఇంతకుముందు నేను స్టిచ్చింగ్ వీడియోస్ మాత్రమే పెడదామని ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ప్రీవియస్ ఛానల్ ఉందని చెప్పాను కదా, అది పూర్తిగా డల్ అయిపోతుందండి. వాచ్ టైం తగ్గిపోతుంది, వ్యూస్ కూడా సరిగ్గా రావట్లేదు. ఏదేమైనా ఓన్ కంటెంట్ కాబట్టి ఎలాంటి లింక్స్ అలాంటివి ఇవ్వకుండా ఈ ఛానల్లోనే పోస్ట్ చేద్దామని అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇంకా ఎలాగో సమ్మర్ వచ్చేస్తుంది కదా, చాలామంది సమ్మర్లో cotton dresses, cotton saris maximum చాలామంది వేర్ చేస్తూ ఉంటారు, లైక్ చేస్తారు కూడా. మ్యాక్సిమం ఏంటంటే కొంచెం కంఫర్ట్ కోసం కాటన్ అనేది బాగా యూస్ చేస్తూ ఉంటారు. కాటన్ డ్రెస్సుల విషయానికి వస్తే కాటన్ కుర్తీస్ ఉంటాయి, ఇలాంటి రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. వీటిలో మెటీరియల్ క్లాత్ కూడా ఉంటుందండి. కానీ ఇవి ఫుల్లీ స్టిచ్డ్ అనమాట. సైజెస్ కూడా ఎం సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఎమ్ ఎల్ అలా అయితే సిక్స్ ఫిఫ్టీ, సిక్స్ సిక్స్టీ అలా ఉంటుంది ప్రైస్. ఇంకా ఎక్స్ఎల్ అంటే త్రిబుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ అలా అయితే సెవెన్ హండ్రెడ్, సెవెన్ ఫిఫ్టీ అలా ప్రైసెస్ అయితే ఉంటాయండి. సెవెన్ ఫిఫ్టీకి అబవ్ అయితే ఉండదు కాస్ట్, సెవెన్ ఫిఫ్టీ బిలోనే ఉంటుంది. ఈ డ్రెస్సెస్లో మెయిన్గా బాటమ్ పార్ట్ అండి, చాలా బాగుంటుంది. అంత సాఫ్ట్గా ఉంటుందంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. నేను చాలా ఇయర్స్ నుంచి అయితే ఇవి ఎక్కువగా ఇవే వేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది black and red colour combination అండి. ప్రీవియస్ డ్రెస్ వచ్చేసి బేబీ పింక్, లైట్ గోధుమ కలర్ ఉంటుంది కదా, అది చాలా బాగున్నాయి కలర్స్ అయితే. వీటిలో వచ్చే ప్రతి కలర్ కూడా చాలా మంచి కలర్ ఆప్షన్ అయితే ఎంచుకొని ఇస్తుంటారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. వీటిలో క్వాలిటీస్ కూడా సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అలా కూడా ఉంటాయి. కానీ ఇది మాత్రం ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఇది వచ్చేసి సెకండ్ డ్రెస్ అండి. ఇప్పుడు నేను చూపించే డ్రెస్సెస్ అన్నీ ఎక్సెల్ సైజులో అయితే చూపిస్తున్నాను. మీకు కావాలనుకుంటే చెక్ చేయండి. మీకు లింక్స్ అలాంటివి ఇక్కడైతే ఏమీ ఇవ్వరండి. నా ఛానల్ నేమ్ పైన క్లిక్ చేస్తే మీకు ఇన్స్టాగ్రామ్ లింక్ కనిపిస్తుంది. ఆ ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ప్రతి ఒక్క డ్రెస్ ఒక్కొక్క షార్ట్ రీల్ అయితే పెట్టున్నాను. అక్కడికి వెళ్ళి మీరు లింక్ అని కామెంట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా డిఎం వచ్చేస్తుంది. ప్లీజ్ ఇక్కడైతే లింక్స్ అడగొద్దు. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది చూడండి, కలర్ కాంబినేషన్ ఎలా ఉందో. ప్రతి ఒక్క డ్రెస్కి నెక్ దగ్గర పైపింగ్ ఇచ్చేస్తారు. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. ఇది కూడా లైట్ మెంతి కలర్ పైన బ్రౌన్ కలర్కి బాటమ్ అండ్ దుపట్టా అయితే ఇచ్చేస్తున్నారు. సింపుల్గా ఇచ్చేస్తున్నారు అనమాట. ఒకవేళ మీకు ఇలాంటి రెడీమేడ్ డ్రెస్సెస్ వద్దు అనుకుంటే, మీరే స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే ఇదే క్వాలిటీ, ఇదే కలర్ కాంబినేషన్ మీకు మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంటుంది. మనం కావాల్సిన డిజైన్ బట్టి స్టిచ్ చేసుకోవచ్చండి. ఇది కూడా సేమ్ కలర్స్ కూడా ఉంటాయి. ఇవి కూడా మీషోలో అయితే ఉన్నాయి మెటీరియల్స్ కూడా. ఒకవేళ మెటీరియల్స్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. ఇంకా నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి white and black colour combination అండి.
ప్యూర్ కాటన్ కావాలి అనుకుంటే మాత్రమే ఈ డ్రెస్సెస్.
తీసుకోండి. కాదు కొంచెం క్వాలిటీ తక్కువైనా పర్లేదు అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో తక్కువ ప్రైస్లో కావాలి అనుకుంటే ఇవి కాటన్ సిల్క్లో వస్తాయండి. అవి కూడా బాగుంటాయి. కాకపోతే కాటన్కి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే కాటన్ కావాలి అనుకుంటే ఇలాంటివి, కొంచెం ప్రైస్ తక్కువ ఉన్నా పర్లేదు అనుకుంటే మరొకవి, ఇంకొకసారి కావాలనుకుంటే కాటన్ సిల్క్ టైప్లో కూడా తక్కువ ప్రైసెస్లో కావాలంటే నేను మళ్ళీ ఇంకొకసారి వీడియో పెడతాను. అంటే మీ ఆప్షన్ బట్టి మీరు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మరొక డ్రెస్ వచ్చేసి grey and black colour combination అండి.
ఇది కూడా చూడగానే చాలా బాగా నచ్చింది నాకు. ఇలాంటి కలర్ కాంబినేషన్లో నేను ఎప్పుడూ తీసుకోలేదు బ్లాక్లో, అందుకోసం ఈ డ్రెస్ అయితే నేను ఉంచి పెట్టుకున్నాను. మిగతా డ్రెస్సెస్ అయితే రిటర్న్ అయితే చేసేస్తాను. ఇంకా డ్రెస్ చూడండి, ఇంకా దుపట్టా వచ్చేసి గ్రే అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఇచ్చేసారు. దుపట్టా కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వరకు లెంగ్త్ ఉంటుంది. కాటన్ మనం ఎంత ఇష్టంగా వేసుకుంటామో అంత జాగ్రత్తగా వాటి గెంజి పెట్టి ఐరన్ చేసుకుంటే ఎక్కువ కాలం డ్రెస్సెస్ అనేవైనా శారీస్ అయినా మనకి ఉంటాయి. లేదు మనం ఎలా అంటే అలా వాడామంటే త్వరగా పాడైపోతాయి అన్నమాట. నెక్స్ట్ డ్రెస్ ఇది చూడండి, నేవీ బ్లూ పైన రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేస్తున్నారు. సింపుల్ డిజైన్ అయితే ఇచ్చున్నారండి. కింద బాటమ్ వచ్చేసి రెడ్ కలర్ లైన్స్ లైన్స్గా డిజైన్ ఇచ్చి పిక్ చూడండి ఇలా ఉంటుంది వేసుకుంటే. ఇంకా మీరు డ్రెస్ కూడా ఓపెన్ చేయబడలేదండి, పైన మీకు పిక్ని బట్టే లోపల డ్రెస్ అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ డ్రెస్ చూడండి, వైట్ డ్రెస్ పైన గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా దీనికి బాటమ్ వచ్చేసి గ్రీన్ అండ్ దుపట్టా కూడా గ్రీన్ కలర్లో ఇచ్చేస్తున్నారండి. చూడండి పిక్ని చూసి చూడండి. దీనికి కానీ బ్లూ కలర్ కాంబినేషన్తో కానీ దుపట్టా అండ్ బాటమ్ కానీ ఇచ్చుంటే డ్రెస్ ఇంకా హైలైట్ అయి ఉండేది. అంటే కొన్ని కలర్ కాంబినేషన్స్ వేసుకోగానే మంచిగా అట్రాక్షన్ ఇస్తాయి. కొన్ని కలర్స్ ఏంటంటే ఎంత కొత్త డ్రెస్ వేసుకున్నా కూడా పెద్ద అట్రాక్షన్ ఇవ్వదన్నమాట. Colour combination is the best choice ఏ డ్రెస్కైనా. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి నేవీ బ్లూ డ్రెస్ అండి. ఇది జస్ట్ సింపుల్ డ్రెస్ అనమాట. కొన్ని కలర్ కాంబినేషన్స్ హైలైట్ ఇస్తారు, కొన్ని ఏంటంటే కొంచెం డల్గా ఇస్తారు. అంటే ఒక్కొక్కరి చాయిస్ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి yellow and black colour combination అండి. ఈ డ్రెస్ అయితే నాకు కలర్ అస్సలు నచ్చలేదు. బ్లాక్ కలర్ పైన కుర్తీ అయితే బాగా ఇచ్చున్నారు, కానీ దుపట్టా అండ్ బాటమ్ అయితే అస్సలు నచ్చలేదు. కొన్ని కలర్స్ బెమ్స్ కొట్టినట్టు ఉంటాయి అంటారు కదా, అలా అయితే ఈ కలర్ ఉంది, అస్సలు నచ్చలేదు నాకు. నెక్స్ట్ కలర్ వచ్చేసి బాందిని ప్రింట్ టైప్లో అయితే ఈ మెరూన్ కలర్ డ్రెస్ అయితే ఉందండి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సేమ్ డిజైన్ వస్తుంది, జస్ట్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. లాస్ట్ అండ్ ఫైనల్ డ్రెస్ వచ్చేసి కాలర్ నెక్ డ్రెస్ అండి. కాలర్ నెక్ డ్రెస్లో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించేది వచ్చేసి brown colour, light golden colour combination అనమాట. చూడండి నెక్ దగ్గర ఇలా అయితే కాలర్ నెక్ అయితే వచ్చేస్తుంది. ఇంకా దీనిపైన దుపట్టా అండ్ బాటమ్ వచ్చేసి జస్ట్ చెక్స్ టైప్లో సింపుల్గా అయితే ఇచ్చేస్తున్నారు. ఇవండి మీషోలో తీసుకున్న కాటన్ డ్రెస్సెస్. ఇవన్నీ మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో చేశాను.
లింక్స్.
మాత్రం చెప్పాను కదా, ఇన్స్టాగ్రామ్ లింక్ బయోలో ఉంటుంది, చెక్ చేయండి. లేదంటే యూట్యూబ్ ఇంకో ఛానల్ ఉంది కదా, ఎస్వీ క్రియేషన్స్ త్రిబుల్ ఎయిట్ అని, అందులో అయినా లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం కొంచెం లైక్ చేయండి. Thank you.